శ్రీవల్లి భాగ్యం గురించి రామరాజుని అవమానిస్తున్న భద్రావతి, కలిసిపోయిన నర్మదా ప్రేమ. ఎందుకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి భాగ్యం గురించి భద్రావతికి ఎలా తెలుసు? మరి రామరాజుని భద్రావతి అవమానించడం ఏంటి? మరి ప్రేమ నర్మదా కలిసిపోయారా? అంటే వాళ్ళిద్దరూ ఒకటయ్యి భద్రావతికి షాక్ ఇచ్చారా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే రామరాజు ఎంతో నమ్మకంగా ఉన్న సింహాద్రి తన రైస్ మిల్లోనే 5 లక్షలు దొంగతనం చేస్తాడు. ఆ విషయం ఎవరికీ తెలీదు అనుకుంటూ మిగిలిన పని వాళ్ళందరినీ అనుమానిస్తాడు. కానీ నర్మద చాలా తెలివైంది కదా, తన తెలివితేటలతో ఆ దొంగతనం చేసింది సింహాద్రి అన్న విషయం తెలిసి పట్టుబట్టేసరికి రామరాజు ఎంతగానో కృంగిపోతాడు. ఎందుకంటే సింహాద్రిని ఎంతగానో నమ్ముతాడు. అలా నమ్మడం వల్లే కదా తను రైస్ మిల్ అంతా కూడా సింహాద్రికి అప్పగించి రామరాజు నిశ్చింతగా ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళేది. కానీ అలాంటి నమ్మిన వ్యక్తి తనను మోసం చేశాడని ఎంతగానో కృంగిపోతాడు ఇంకా రామరాజు అయితే. ఇంకా అదంతా చూసిన నర్మద బాధపడుతుంది, ప్రేమ బాధపడుతుంది. ధీరజ్ ఏమో తన తండ్రిని మోసం చేసి పెళ్లి చేసుకున్నాను, నా తండ్రి దగ్గర నమ్మకాన్ని కోల్పోయాను అని ధీరజ్ బాధపడతాడు. చందు అయితే నాన్నకు తెలియకుండా 10 లక్షలు అప్పు చేస్తాను అంటూ తను బాధపడతాడు. ఎవరు చేసిన తప్పులు వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. రామరాజు మాత్రం అలాగే బాధపడి ఇంటికి వస్తాడు. తీరా మూసి ఇంటికి వచ్చిన తర్వాత కరెక్ట్ గా ప్రేమ చెప్పేద్దాం అనుకునేసరికి అన్నయ్య గారు బావగారు అనుకుంటూ వీళ్ళిద్దరూ ఇంటికి వస్తారు. ఇదేంటి వీళ్ళొచ్చారు అనుకుంటూ కాళ్ళ మీద పడిపోతారు. కాళ్ళ మీద పడిపోయేసరికి ఏమైంది, ఏం జరిగింది అని చెప్పనగానే మొత్తం విషయం జరిగిందంతా చెప్తాడు. ఇంకా నర్మద అయితే ఏంటి బాబాయ్ గారు అని చెప్పనేసరికి నర్మద అక్కడ మాట మార్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు మోసం చేశారు అన్న విషయం రామరాజుకి తెలిస్తే రామరాజు తట్టుకోలేడని అనుకుంటా అని నర్మద సైలెంట్ అయిపోతుంది. నిజానికి అక్కడికి వచ్చిన భాగ్యం వీళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళ ఆస్తులు ఎవరో మోసం చేసి తీసుకువెళ్ళిపోయారని, వాళ్ళు రోడ్డున పడిపోయారన్న విషయాన్ని చెప్తారు. చెప్పేసరికి అది నిజమే అన్నట్టుగా సైలెంట్ గా ఉంటుంది. ప్రేమ చెప్పాలనుకున్నా గానీ ప్రేమను కూడా నోరు మూయించేస్తుంది నర్మద. ఆ విషయం ప్రేమకు నచ్చదు. ఎందుకంటే ప్రేమను ఇటు నర్మదని వల్లి ఎంతలా ఇబ్బంది పెట్టింది, ఎన్ని బాధలు పెట్టింది, ఏ రకంగా రామరాజు దగ్గర ఇరికించిందో అంతా తెలుసు కదా ప్రేమకు. సో ప్రేమకైతే ఒప్పుకోదు. ఎందుకంటే అలా ఎలా అక్క, అసలు ఆ వల్లి అక్క మనల్ని ఎంతలా నరకం చూపించింది, మామయ్య గారి ముందు మనల్ని ఎంతలా ఇరికించింది, మరి అలాంటి తప్పుడు తనని ఎందుకంత ఈజీగా వదిలిపెట్టేయాలి అన్న ఉద్దేశంతో ఇంకా చాలా కోపంగా ఉంటుంది నర్మద మీద. నర్మదను ఒక రకంగా అసహించుకున్నట్టుగానే మాట్లాడుతుంది. నువ్వు నాకు నచ్చట్లేదక్క, నా కుటుంబం నుంచి నేను దూరంగా వచ్చినా నా సొంత అక్కలా నువ్వు నన్ను ఎంతో ప్రేమగా ఆప్యాయతగా చూసావు, అది నాకు నచ్చింది. కానీ ఈ రోజు నువ్వు చేసిన పని నచ్చలేదు. ఆ వల్లి అక్క గురించి చెప్పకుండా ఉండడం నాకు అస్సలు నచ్చలేదు అంటూ చెప్పేసరికి, అది కాదు ప్రేమ, నేనొక్కసారి చెప్పేది విను అనగానే, నేనేం విననక్క, ఆ వల్లి అక్కని నువ్వు సపోర్ట్ చేసి మాట్లాడవు, అది నాకు నచ్చలేదు అంతే అని చెప్పి గట్టిగానే సమాధానం చెప్తుంది. చెప్పేసరికి ఇంకా వీళ్ళు కాళ్ళ మీద పడ్డం ఇదంతా కూడా భద్రావతి చూసి విశ్వకి సేనాపతికి చెప్తుంది. చెప్పేసరికి మొత్తం విషయం అంతా తీగలాగితే డొంక అంతా కదిలినట్టుగా వాళ్ళకి ఆస్తులు లేవు, ఏమీ లేవు, అన్ని విషయాలు భద్రావతి కాస్త తెలిసిపోతాయి. వీళ్ళకి ఎంతో కోటీశ్వర్లు అని చెప్పి పెళ్లి చేసుకున్నారు కదా అన్న విషయం అనేసరికి వీళ్ళకి ఆస్తి లేకపోవడం ఏంటి, ఒకప్పుడు ఉండేది ఇప్పుడు లేదు అనగాని నువ్వింత తింగరవాడవని అనుకోలేదు రామరాజు, వాళ్ళకి అసలు చిల్లి గవ్వలేదు, వాళ్ళు ఒక బస్తీలో చిన్న ఇంట్లో ఉంటారు, వాళ్ళు నిన్ను బాగా మోసం చేశారు, చిచ్చి ఇలాంటి వాటిలోకి ఇచ్చా నీ కొడుకు జీవితాన్ని నాశనం చేశావు, ఇద్దరు కొడుకులు ప్రేమించి పెళ్లి చేసుకున్నారని సంబరపడ్డావు, మళ్ళీ కోపగించుకున్నావు, మూడో పెద్ద కొడుకు మాత్రం నువ్వే దగ్గరుండి పెళ్లి చేశావు, ఎలాంటి వాళ్ళని తీసుకొచ్చి చేశావు, అవో కూటికి దిగానా లేని వాళ్ళని తీసుకొచ్చి సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముకునే వాళ్ళ కూతుర్ని తీసుకొచ్చి నీ కోడలుగా చేసుకున్నావా, నీకు అంత పేరుంది ఇంత పేరుంది, ఆఫ్టర్ ఆల్ బస్తీలో ఉండే వాళ్ళని చేసుకున్నావా అంటూ మాట్లాడేసరికి ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావా అంటూ ప్రేమ ముందుకొస్తుంది. అవును భద్రావతి గారు, మా మామయ్యని తక్కువ చేసి మాట్లాడుతున్నారేంటి, మా మామయ్య చేసింది చాలా మంచి పని, ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టారు. వాళ్ళు తప్పు చేశారు, మోసం చేశారు, కుట్రలు చేశారు, అన్నీ తెలిసినా గానీ మా మామయ్య గారు ఎందుకు సైలెంట్ గా ఊరుకున్నారో తెలుసా? అక్కడ ఒక ఆడపిల్ల జీవితం అన్న విషయం మా మామయ్య గారు మర్చిపోలేదు. అంటే తనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి తను ఒక ఇంటి నుంచి ముగ్గురు కోడల్ని తీసుకొచ్చారు. ఏ ఆడపిల్లని తను ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిని తప్పుగా బాధ పెట్టకూడదు అన్న ఉద్దేశం మా మామయ్య గారిది. మా మామయ్య గారిని తప్పు పట్టి మీరెలా అంటారు? అసలు మీరు తప్పులు చేశారు. మీరు ఎప్పుడో 25-30 సంవత్సరాల క్రితం జరిగిన గొడవని ఇంకా ఇంకా చేస్తున్నారు. కానీ మీ ఇంటి నుంచి వచ్చిన మా అత్తయ్య మా మామయ్యతో చాలా సంతోషంగా ఉంది. పుట్టింటి నుంచి దూరమైందనే బాధే తప్ప తనకు ఎప్పుడూ ఏ లోటు లేకుండా తన కళ్ళల్లోంచి నీళ్లు కూడా రాకుండా మా మామయ్య గారు ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు. అలాంటి మా మామయ్య గారిని మీరు తప్పు పడతారా? చిన్న స్థాయి నుంచి ఒక స్టేజ్ వరకు రామరాజు గారు రైస్ మిల్ అంటే ఈ ఊర్లో అందరికీ తెలుసు. అంత గొప్ప స్థాయికి వచ్చారు. అది మా మామయ్య గారు ఒకరి మీద ఆధారపడలేదు. తన కష్టార్జితంతో తన కాళ్ళతో ఎవ్వరి ముందు చేయి చాచకుండా అంత గొప్పగా వ్యక్తిని మా మామయ్య గారిన మీరు తప్పు పడుతున్నారు. మీరు మీ విషయం గురించి ఆలోచించుకోండి. చూస్తున్నాం కదా అని ప్రతిసారి మా మామయ్య గారు వంక తప్పు చేసినట్టు వేలు చూపించడం, మా మామయ్య గారిని బ్లేమ్ చేయడం మేము అస్సలు ఊరుకోము. ఇంతకు ముందు వరకు మా మామయ్య గారు ఒక్కరే మీకు సమాధానం చెప్పేవారేమో, ఇప్పుడు మా మామయ్య గారి కోడళ్ళం మేమున్నాం. కూతుళ్ళైనా కోడళ్ళైనా మేమే మా మామయ్య గారికి అడ్డుగా ఉంటాం. ఎవరైనా సరే మా మామయ్య గారి జోలికి వస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టమంటూ చాలా గట్టిగా సమాధానం చెప్పేసరికి, ఏంటి రామరాజు నువ్వు మాట్లాడలేక నీ కోడళ్లతో మాట్లాడిస్తున్నావా? చూడండి భద్రావతి గారు, ఇంకొకసారి మా మామయ్య గారి వంక మీరు వేలెత్తి చూపించారంటే మాత్రం మర్యాదగా ఉండదు. మీరు మా గురించి మాట్లాడుతున్నారా, మా మామయ్య గారి గురించి మాట్లాడుతున్నారా? ఏం హక్కు అధికారం ఉందని? ఎప్పుడో చెల్లెలు ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఎప్పటికీ సాధిస్తున్నారు. పోనీలే, చెల్లి ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుంది కదా, తను అక్కడ సంతోషంగా ఉంది కదా, తన గురించి ఆలోచిస్తూ మేమెందుకు బాధపడాలి? మేము తనని మన ఇంట్లో కలుపుకుని తనని అల్లుడుగా స్వీకరిస్తే ఇంట్లో వాళ్ళంతా సంతోషంగా ఉంటారు కదా, అంతా హ్యాపీగా ఉంటారు కదా అని మీరు అనుకోవచ్చు కదా. మీ చెల్లెలు ఏదో చేయకూడని తప్పే చేసినట్టు ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదు కదా. ఒక వ్యక్తితో తను జీవితాంతం సంతోషంగా ఉంటానని నమ్మి మా మామయ్య గారితో పెళ్లి చేసుకున్నారు మా అత్తయ్య గారు. మీరు చేసిన పెళ్లి సంబంధం తనకు నచ్చకపోతే పెళ్ళయిన తర్వాత తన మనసులో ఒక వ్యక్తిని పెట్టుకుని తన జీవితంలో మరొక వ్యక్తిని పెట్టుకుని మా అత్తయ్య గారి జీవితాంతం కుమిలిపోవడమో లేక ఏదో ఒకటి అఘాయిత్యం చేయడమో చేస్తే అప్పుడేం చేసేవారు? అప్పుడు మీకు సంతోషంగా ఉంటుందేమో. మీ చెల్లెలు ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ మీ చెల్లెలు మాత్రం సంతోషంగా ఉండకూడదు. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి భద్రావతి గారు, అది మీకు అర్థమవుతుంది. మీరు ఎంతసేపు మా మామయ్య గారిని ఒక శత్రువులా చూడటం కాదు, మీ చెల్లెలు తనతో సంతోషంగా ఉంది అని మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎంత సంతోషంగా ఉందో అంటే పుట్టింటిని కూడా మరిపించి అంత సంతోషంగా ఉందని అది మీరు అర్థం చేసుకోండి. మా మామయ్య గారిని మాత్రం ఒక్క మాట అనడానికి వీల్లేదు. వీళ్ళు తప్పు చేశారు, ఎందుకంటే తన కూతురు జీవితం కాపాడడం కోసం. తన కూతురు కూడా తనలాగే ఒక పేదింట్లో, ఒక చిన్న ఇరికింట్లో ఉండడం ఇష్టం లేక తనకి మంచి భవిష్యత్తు ఉండాలి అన్న ఉద్దేశంతో ఒక గొప్ప వ్యక్తిదే ఇంట్లో నా కూతురు సంతోషంగా ఉంటుందని నమ్మి అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్లిళ్ళు చేశారు. కాదని మేము చెప్పడం లేదు, కానీ వాళ్ళు చేసింది తప్పే. మా మామయ్య గారిని తప్పు పట్టి అవమానిస్తే మాత్రం మేము అస్సలు ఊరుకోము. మా మామయ్య గారిని ఒక్క మాట అనడానికి కూడా మీకెవ్వరికి ఎలాంటి హక్కు లేదు. మా మామయ్య గారు తన కాళ్ళ మీద తను నిలబడే గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఏదైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోమా అంటూ చాలా గట్టిగానే సమాధానం చెప్తారు. అక్క, మా అత్తకు ఎలా చెప్తే సరిపోదు అంటూ ఇద్దరు మాట్లాడుకుంటారు. వీళ్ళిద్దరూ మాట్లాడుకోవట్లేదన్న విషయం ఇటు సాగర్కి ధీరజ్కి కూడా తెలుసు. చూసావా తమ్ముడు, వాళ్ళిద్దరూ గొడవకొచ్చేసేసరికి ఇద్దరు ఒకటైపోయారు. మన కుటుంబానికి ఒక్క ఈగ కూడా వాలకుండా కుటుంబాన్ని ఎలా కాస్తున్నారో అనగానే, అవునన్నయ్య, ఒకరంటే ఒకరికి ఇష్టం, కానీ ఒకరు చేసిన తప్పు మరొకరు తప్పించడంతో నచ్చలేదు. కానీ నర్మదా ప్రేమ ఎప్పటికీ ఇలానే సంతోషంగా ఉండాలి అని అనుకుంటారు. మొత్తానికైతే భద్రావతికి గట్టిగానే షాక్ ఇచ్చి నర్మదా ప్రేమ ఇద్దరు ఒకటవుతారు. మరి ఇప్పటికైనా శ్రీవల్లిలో మార్పు వస్తుందా? వాళ్ళను చెల్లెలిలా ఇంటి పెద్ద కోడల స్థానంలో కాకుండా ఇంటి కోడలు అన్న హోదాలో మెలుగుతుందా? లేక కుక్క తన స్వభావం మారుకోదు, తన బుద్ధి వంకర తీసినా తోక వంకరగానే ఉన్నట్టుగా తన మనస్తత్వం అలాగే ఉంటుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.